హరే కృష్ణ, హరే కృష్ణ డివోటీస్. ఈ రోజు మనము నరసింహస్వామి క్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాము. అయితే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల్లో మొత్తము మన పురాణాల ప్రకారంగా 108 నరసింహ క్షేత్రాలు ఉన్నాయి. అవన్నీ కూడా కృతయుగం కాలం నాటి నరసింహ క్షేత్రాలు. అయితే అటువంటి 108 క్షేత్రాల్లో కూడా 9 క్షేత్రాలు ఎంతో ముఖ్యమైనవి. వాటినే నవ నరసింహ క్షేత్రాలు అని అంటారనమాట. అందులో ఒకటి ప్రకాశం జిల్లాలోని మాల్యాద్రి, అది సింగరాయకొండ, అది ఒక నరసింహ క్షేత్రం మాతాజీ. కర్నూలు జిల్లాలోని అహోబిలము, ఆ తరువాత విశాఖపట్నంలోని సింహాచలంలో వరాహ లక్ష్మీ నరసింహస్వామి, తర్వాత కృష్ణా జిల్లాలోని జగ్గయ్యపేటలో వేదాద్రిలో నరసింహస్వామి ఉన్నారు, ఆయన యోగా నరసింహస్వామి. విజయవాడ మంగళగిరిలో పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. ఆ తరువాత పశ్చిమ గోదావరి అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, నెల్లూరు జిల్లా పెంచలకోనలో పెంచల లక్ష్మీ నరసింహస్వామి, నల్గొండ జిల్లా యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామి, జగిత్యాల ధర్మపురిలో కూడా లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. ఈ నవనరసింహ క్షేత్రాలు ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకున్నాయి ఈ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో. అయితే ఈ అన్ని క్షేత్రాలకి కూడా దేవతలు, ఋషులు, మానవులు అందరూ కూడా వచ్చి ఆ నరసింహస్వామిని పూజిస్తూ ఉంటారు. అయితే ఈ రోజు మనం తెలుసుకునే నరసింహస్వామి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ క్షేత్రాన్ని స్వయంగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి దర్శించుకున్నారంట. వెంకటేశ్వర స్వామి దర్శించుకొని అక్కడ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ఉన్నారు. అదే సింగిరికోన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. ఇది ఎక్కడ ఉంది అంటే చిత్తూరు జిల్లాలో ఉంది. ఇది చిత్తూరు జిల్లాలోని తిరుపతికి దగ్గరలో అన్నమాట. తిరుపతి నుంచి పుత్తూరు మీదుగా నారాయణ వనాన్ని చేరుకుంటే ఈ నారాయణ వనానికి దగ్గరలో ఈ క్షేత్రం ఉంది. ఈ నారాయణ వనం యొక్క ఎంతో ప్రత్యేకత ఉందండి. చిత్తూరు జిల్లా తిరుపతికి దగ్గరలో నారాయణ వనం ఉంది. ఈ నారాయణ వనము మనము చెన్నై నుంచి చూసుకుంటే నారాయణ వనానికి 90 కిలోమీటర్లు ఉంటుందంట. ఈ నారాయణ వనం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఇక్కడ ఒక క్షేత్రం ఉంది. అది నారాయణవనంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందన్నమాట. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలోనే స్వయంగా ఆకాశరాజు రాజ్యము ఆ ప్రదేశంలో ఉంది. ఆకాశరాజు తన యొక్క పుత్రిక అయిన పద్మావతిని వెంకటేశ్వర స్వామికిచ్చి వివాహం చేశారు నారాయణవనంలో. ఈ నారాయణవనం నుంచి దగ్గరలోనే తూర్పు కనుమలు ఉంటాయి. ఈ తూర్పు కనుమల్లో కూడా ఎంతో అందమైన వనాలు ఉన్నాయన్నమాట. అందమైన కోనలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనవి 4 అన్నమాట. అవేమిటి? కైలాస కోన, సింగిరి కోన, మూల కోన మరియు సదాశివ కోన. వీటిల్లోనే ఒకటి సింగిరి కోన. ఈ సింగిరి కోనలోనే నరసింహస్వామి కొలువై ఉన్నారు. అది నేను ఒకసారి ఆ నరసింహస్వామిని మీ అందరికి చూపించడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ నరసింహస్వామి క్షేత్రము ఎలా ఉంటుంది అంటే, ఈ నరసింహస్వామి క్షేత్రంలో ముఖ్యంగా మనకి ఈ పూర్తిగా ఈ మొత్తము ఈ నారాయణ వనం నుంచి సింగిరి కోనకు పోయే దారిలో 2 మార్గాలు ఉన్నాయంట. ఒకటేమో పాత మార్గము, ఇంకొకటి కొత్త మార్గము. ఈ మొత్తము కూడా ఈ వనము, ఈ సింగిరి కోన అంతా కూడా పూర్తిగా ఎన్నో ఈ కొండ కింద మాత్రము ఎన్నో వనాలు ఉన్నాయి. కొండ కింద కంటే కొండ పైన ఎక్కువ వనాలు ఉన్నాయంట. అయితే ఈ కొండ పైన ఉండే వనాలన్నిటిని కూడా చూస్తే ఎంతో దట్టమైన వనాలు కాబట్టి అక్కడికి ఎవరు వెళ్ళరంట. కొండ కింద మాత్రము ఈ సింగిరి కోనలో లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. అయితే ఎప్పుడైతే ప్రహ్లాద్ మహారాజు యొక్క తండ్రి హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి వధించిన తర్వాత ఆయన ఎంతో ఉగ్ర రూపంలో ఉంటారు. ఆ తరువాత ఆయన శాంత రూపంలోకి ప్రహ్లాదుడి యొక్క స్తుతి వల్ల మారుతారు. ఆ తరువాత చెంచు లక్ష్మితోని కలిసి ఈ నారాయణ వనానికి వస్తారంట. అయితే ఇక్కడ చెంచు లక్ష్మి ఈ నారాయణ వనంకి ఈ ఎక్కడ నరసింహస్వామి ఉన్నారో ఆ నరసింహ స్వామి క్షేత్రానికంటే బయట గాని దూరంగానే చెంచు లక్ష్మి విగ్రహం ఉంటుంది. చెంచు లక్ష్మి ఎప్పుడు కూడా నరసింహస్వామిని దర్శిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఉన్న నరసింహస్వామి యోగా నరసింహస్వామి యొక్క రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ నరసింహస్వామి క్షేత్రానికి పక్కనే మనకి ఆ ఈశాన్య ప్రాంతంలో యోగా నరసింహస్వామి కొలువై ఉంటారు. అయితే ఎప్పుడైతే ఇక్కడ ఉన్న నరసింహస్వామిని వెంకటేశ్వర స్వామి సందర్శించుకుంటారో అప్పటి నుంచి ఇక్కడ భూదేవి శ్రీదేవితో కొలువై ఉన్న లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారనమాట. ఇప్పుడు చూడండి, వెంకటేశ్వర స్వామి ఏ విధంగా అభయహస్తము మరియు వరద వరద హస్తము. ఈ అభయహస్తం వరద రూపంలో ఎలా వెంకటేశ్వర స్వామి ఉంటారో ఆ విధంగా ఇక్కడ మనకి లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిస్తారు. అంటే ఇప్పుడు ఈ విగ్రహాలన్నీ ఎంతో పురాతనమైనవండి. ఇవన్నీ కృతయుగ కాలం నుంచి ఉన్నాయి. కృతయుగ కాలం నుంచి కూడా ఈ విధంగానే దర్శనమిస్తున్నారు. ఈ విధంగానే విగ్రహ రూపంలో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎడమ వైపేమో మనకి శ్రీదేవి, కుడి వైపేమో భూదేవి రూపంలో కొలువై ఉన్నాడు. అయితే ఈ క్షేత్రాన్ని స్వయంగా వెంకటేశ్వర స్వామి దర్శించుకున్నారు. ఆ రూపంలోనే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని మనము దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వయంగా మనం చెప్పుకున్నాం, ఏ క్షేత్రంలో అయినా ఏ భగవంతుణ్ణి అందరు దేవతలు, మానవులు, ఋషులు సందర్శించుకుంటారు. ముఖ్యంగా ఈ క్షేత్రంలో మాత్రము స్వయంగా భగవంతుడే తనని దర్శించుకోవడానికి ఈ క్షేత్రానికి వచ్చాడు. అది ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. మనము చిత్తూరు జిల్లాలోకి వెళ్తే ఇక్కడ మాకు కర్ణాటక నుంచి అయినా ఆంధ్రప్రదేశ్ నుంచి అయినా మనకి దాదాపుగా ఒకే దూరం ఉంటుంది. 5-6 గంటల జర్నీ ఉంటుంది. అందరూ కూడా వెళ్ళి దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఎంతో ప్రత్యేకమైన రూపము. ఈ రూపము మనకి వేరే ఏ క్షేత్రంలో కూడా కనిపించదు. అయితే ఈ మందిరము, ఈ పక్కన ఉన్న రాతి మండపం కొన్ని సంవత్సరాల తర్వాత కృతయుగంలోనే కట్టారంట. ఆ తరువాత మాత్రము 400 సంవత్సరాల క్రితము ఈయన ఎవరు అంటే నరసింహ, ఆయన నరసింహ దేవరాయ, ఆయన ఈ క్షేత్రాన్ని నిర్మించారు. ఈయన ఎవరు అంటే వాళ్ళు ఉన్నారు కదండి రాజులు, ఆ విజయనగర సామ్రాజ్యానికి చెందిన చంద్రగిరి యొక్క రాజులు నిర్మించారనమాట. ఆ విధంగా ఈ క్షేత్రము అనేది ఎంతో ప్రసిద్ధి చెందింది. తరువాత కాలంలో రీసెంట్ గా కూడా మళ్ళీ మంచి మళ్ళీ ఇంకొక మందిరాన్ని నిర్మించారు. ఆ ఎంతో అందమైన ప్రదేశంలో ప్రశాంతమైన వాతావరణంలో ఈ మందిరం ఉంటుంది. ఈ మందిరం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. ఆ విధంగా మనము మందిరం కింద ఉన్న చెంచులక్ష్మి విగ్రహము, ఆ తరువాత ఆంజనేయ స్వామి, ఆ తరువాత మనకి లక్ష్మీ నరసింహస్వామి భూదేవి శ్రీదేవి సమేతంగా ఉన్నారు. ఆ పక్కనే మనకు యోగా నరసింహస్వామిని కూడా మనం దర్శించుకోవచ్చు అన్నమాట. ఇది ఈ రోజు ప్రత్యేకమైన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం గురించి మనం చర్చించుకున్నాము. ఎంతో ప్రాముఖ్యమైన ప్రదేశము, అందరూ సందర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. హరే కృష్ణ.
మాతాజీ.
చెప్పండి ప్రభుజీ.
మాతాజీ హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ. హరే కృష్ణ.
మాతాజీ, ఇది వచ్చి నారాయణవరం నుంచి అడవి లోపలికి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది. చాలా బాగుంటుంది. వెహికల్స్ అయితే పోతుంది. ఆడ మనం కావాలంటే మనం ఆటోలు కూడా మాట్లాడుకుని పోవచ్చు. ఒకవేళ మనం వెహికల్ ఎత్తుకుని పోకపోతే కూడా అక్కడ నారాయణవరం నుంచి 5-6 కిలోమీటర్లు అడవి లోపలికి పోతుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడే ఒక 5-6 ఏళ్ళుగానే ఇప్పుడు రోడ్డు కూడా వేస్తారట. ఇంకా బాగుంది, చాలా బాగుంది చూడడానికి మాత్రం. మంచి విశేషమైన ప్లేస్. రెగ్యులర్ నిత్య అన్నదానం కూడా జరుగుతుంది అక్కడనే.
ఇవన్నీ ఏంటి ప్రభుజీ? నిత్య
అన్నదానం కూడా జరుగుతుంది
అవును మాతాజీ,
నిత్య
టెంపుల్ వాళ్ళు చేసి.
నేను వినున్నాను, అయితే పోవడానికి కుదరలేదు. చెన్నై నుంచి ఒక 2.5-3 అవర్స్ లో వెళ్ళిపోవచ్చు అన్నారు.
ఓకే,
మాతాజీ తిరుపతి నుండి 1.5 అవర్ ప్రయాణం మాతాజీ, దగ్గరే తిరుపతికి.
తిరుపతి.
ఆ, ఆ,
నారాయణవనము అది రెండు చూసుకోవచ్చు,
చూసుకోవచ్చు. అది చాలా ఇది కళగా ఉంటుందంట. ఎప్పుడు జనాలు వస్తూనే ఉంటారంట, అంత అడవిలో ఉన్నా కూడా.
చాలా బాగుంటుంది.
ఆ
అక్కడ ప్రకృతి చాలా అందంగా ఉంటుందని విన్నాం మాత. ఎంత అందంగా ఉంటదంట ప్రకృతి, రాబుద్ది కాదట.
ఆ
అవును మాతాజీ, ఇంకొకటి చెప్తున్నాను, ఎంతో అందమైన జలపాతం ఉంటుందంట మాతాజీ అక్కడ.
పోవడానికి అవకాశం దొరకలేదు. ఆ.
అవును మాతాజీ, ఔషధ నీళ్ళు వస్తాయి పైనుండి, చాలా తీయగా బాగుంటుంది మాతాజీ.
అవును
కొలను కూడా ఉంది అక్కడ, స్నానం చేయాలి.
అవును మాతాజీ.
హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.